Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. మరి మీకందరూ కూడా ఈ యొక్క ఉదయకాల సమయమున యేసుక్రీస్తు నామములో శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పరిశుద్ధ గ్రంథమును మనము చదువుకొని ధ్యానం చేసుకుందాము. నిర్గమకాండము పదిహేనో అధ్యాయము ఇరవై ఆరో వాక్యాన్ని చదువుకుందాం. నిర్గమకాండము పదిహేనో అధ్యాయము ఇరవై ఆరో వాక్యాన్ని చదువుకుందాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఒక మాట రాయబడింది, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని అనెను. దేవుడు ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్న వాక్య భాగం ఏమంటే, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని దేవుడు తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం, చెబుతున్నాడు మనం చూస్తున్నాం. నేను నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అంటున్నాడు. మరి స్వస్థపరిచేవాడు దేవుడు. అయితే స్వస్థ పొందుకుంటున్న మనము కూడా ఆయన మాటలున్నాయి. ఆ మాటలు మనం కూడా శ్రద్ధగా వినాలా, వాటిని అనుసరించాలా, వాటి ప్రకారం జీవించాలా. జీవించినప్పుడే మనకు ఆయన చెప్పినది ఆయన చేస్తాడు, మనము స్వస్థత కూడా పొందగలుగుతాం. ఆ ఇరవై ఆరో వచనంలో నేను చదువుతాను, మీరు వినండి. మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని. ఇక్కడ నీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా వినాల. ఒకటి ఏం చెప్తున్నానంటే, నీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా వినాల వినాల వినటం వల్ల విశ్వాసం కలుగుతుంది. అది క్రీస్తుని గురించిన మాట వల్ల కలుగుతుందని రోమపత్రిక పదో అధ్యాయం పదిహేడవ వచనం మనం చూస్తున్నాం. కాబట్టి ఈ లోకంలో జీవిస్తున్న నువ్వు ప్రతి ఒక్కరూ కూడా దేవుని మాట వినాల. వినటం వలన విశ్వాసం కలుగుతుంది. అది క్రీస్తుని గురించి మాట వల్ల కలుగుతుంది. ఇక్కడ చెప్తున్నాడు, ఏం చెప్తున్నాడంటే, మీ దేవుడైన యెహోవా మాట వాక్కును శ్రద్ధగా విని, మీ దేవుడిని యెహోవా వాక్కు శ్రద్ధగా వినాల. వినుట వలన ప్రయోజనం ఉంటుంది, మేలు ఉంటాయి, దేవుని ఉంటుంది. కాబట్టి దేవుని మాటలు వినాలా. మనము చాలామంది వింటారే కానీ మరి ఈ చెవున ఈ చెవుని వింటారు, ఈ చెవుని విడిచిపెట్టేస్తారు. అని వినే వాక్యాన్ని దాన్ని మన అంతరంగంలో మన హృదయంలో ఉంచుకొని ఆ ప్రకారంగా జీవించినప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు, మనల్ని స్వస్థపరుస్తాడు, మనల్ని బాగు చేస్తాడు. ఇది ఒక మాట వినండి. నీ దేవుడిని యెహోవా వాక్కును శ్రద్ధగా విని అన్నాడు. రెండోది మనం చూసినట్లయితే ఆయన దృష్టికి న్యాయమైన చేసి అంటున్నాడు. ఆయన దృష్టికి మనం ఏం చేయాలా? న్యాయంగా న్యాయమైన చేయాలా. ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు మన జీవితాలలో మనము దేవునికి న్యాయమైనదిగా మనం చేయాలా, న్యాయంగా జీవించాలా. అది ఈ లోకంలో జీవించే జీవితము న్యాయమైనదిగా ఉండాలా. చాలామంది అన్యాయంగా, అక్రమంగా, అనేక రకాలుగా జీవిస్తున్నారు, నడుచుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. రెండవ మాట ఏం చెప్తున్నాడంటే ఆయన దృష్టికి న్యాయమనేది చేసేదిగా మనం ఉండాలా. ఏమేం చేయాలా? ఆయన దృష్టికి న్యాయమనేది చేసి దేవుని దృష్టిలో మనం న్యాయంగా నడుచుకోవాలా. అది రెండోది. ఒకటి, ఆయన దృష్టిలో మనము ఆయన మాటలు వినాలా, మరి ఆయన దృష్టిలో న్యాయమైనది చేసి, తర్వాత ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టలను అనుసరించి నడిచినెడలా. మూడోది ఏం చెప్తున్నాడంటే ఆయన ఆజ్ఞలు ఉన్నాయి, ధర్మశాస్త్రంలో పది ఆజ్ఞలు ఉన్నాయి. పది ఆజ్ఞలలో దేవుడిచ్చిన ఇశ్రాయేలీలకు దేవుడిచ్చిన ఆ ఆజ్ఞలు అవి. ఈరోజు మనకు యేసు ప్రభు ఇచ్చిందంటే రెండే ఆజ్ఞలు. ఒకటి, నీ దేవుడిని యెహోవా, నీ దేవుడైన దేవుణ్ణి ప్రేమింపవాలని, నీ హృదయంతో దేవుణ్ణి ప్రేమింపవాలని ఉంది. మరి నిన్ను వాడిని పొరుగు వాడిని ప్రేమించవాలని చెప్పి మరి రెండు ఆజ్ఞలు ఇచ్చాడు. కాబట్టి ఆయన ఆజ్ఞను మనము ఏం చేయాలంట? ఆ ఆజ్ఞలకు విధేయులై ఉండాలంట. ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టలను అనుసరించి నడిచినట్లయితే ఈ యొక్క మూడు విషయాలు దేవుడు చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? ఒకటి, ఆయన మనం ఆయన మాటలు మనం ఏం చేయాలా? వినాలా, శ్రద్ధగా వినాలా, ఆయన ఆయన దృష్టికి న్యాయమే చేయాలా. మరి ఆయన కట్టలను లేక ఆయన ఆజ్ఞలు మనం ఏం చేయాలా? విధేయులై తగ్గించుకొని మనం ఎప్పుడైతే ఆయన దృష్టిలో మనము జీవిస్తామో అప్పుడు అప్పుడు ఏమంటున్నాడంటే ఐగుప్తులు కలిగజేసిన రోగంలో ఏదియో మీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. ఐగుప్తులు కలిగజేసిన రోగంలో మీకు ఏది కూడా రానియను అంటున్నాడు. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేను అంటున్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఆయన మరి ఆజ్ఞలు, ఆయన మరి వాక్కును శ్రద్ధగా వినాలా, ఆయన దృష్టికి న్యాయమైన చేయాలా, ఆయనకు విధేయులై మనం తగ్గించుకొని ఆయన సన్నిధిలో నడుచుకున్నప్పుడు ఆయన ఐగుప్తులు కలిగిన రోగం ఏది కూడా మీ మీదకి మీకు కలుగు చేయను, నిన్ను స్వస్థపరచు యెహోవా నేనని చెప్పి ఆయన మనకు వాగ్దానం ఇస్తున్నాడు. కాబట్టి ఐగుప్తుల్లో పది తెగులు రప్పించి రోగాలు రప్పించి నాశనం చేశాడు. అలాంటిది మన మీదకి రానియకుండా రానియకుండా నేను స్వస్థపరచు యెహోవా నేనని చెప్పి నిర్గమకాండం పదహైదవ అధ్యాయము మరి ఇరవై ఆరో వచనం ప్రకారంగా మరి దేవుడు నిన్ను స్వస్థపరిచే దేవుడు అని చెప్పి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. తల వంచండి, నాతో కూడా ప్రార్థనలు ఏకీభవించండి, ప్రార్థన చేస్తున్నాం. ప్రేమ నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు. మీ మాటలు స్వచ్ఛమంగా స్వచ్ఛమైన మాటలు మాకు అందించారు. వాటిని స్థిరపరచండి, బలపరచండి. సాతాను ఎత్తుకుని పోకుండా నాయనా మీరే కాపాడండి, భద్రపరచండి. సాతాను శక్తులను లేస్తున్నాము, లయపరిచి ఘనత ప్రభావం మీరు ఒక్కరు పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.